పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. అస్మద్గురు జగన్నాథం రహస్యార్థ ప్రబోధకం సర్వేషాం ఆదిమగురుం నారాయణ గురుం భజే. నిత్యానంద పెద్ద హుసేన్ దాస్ గారు మా గురువు గారు, తండ్రి గారు అయినటువంటి వారి పాదపద్మములకు, బోధాధికారం ఇచ్చినటువంటి వెంకటరెడ్డి స్వామి గారి పాదపద్మములకు, ఇక్కడ సభను అలంకరించినటువంటి పెద్దలకు యావన్ మందికి, సభలో ఉండబడినటువంటి మాతృమూర్తులకు, భక్తులకు యావన్ మందికి నా ద్వాదశి నమస్కారములు. ఈ సభను అలంకరించినటువంటి పెద్దలు నాకు గురు సమానులు కాబట్టి వారికి మరొకసారి ద్వాదశి నమస్కారములు చేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి పెద్దలకు అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా మనం ఎందుకు ఇక్కడికి వచ్చాము, ఎందుకు ఏది విచారించుకోవాలి, ఏది వదిలిపెట్టాలనేటువంటి విషయాన్ని బాగా గుర్తించుకోవాలి. స్వామి చెప్పినట్టుగా మొదలు అచలము నెరిగించద విదితముగా లేని ఎరుక వివరింతుపైందని స్వామి గారు చెప్పారు, సెలవిచ్చారు. కాబట్టి అదేవిధంగా అచలమును మొదట ఏమని విచారించాలి? అచలం అనేటువంటిది వాక్కులకు అందదండి, మనస్సునకు దొరకనిది. అచలం అనేటువంటిది సర్వత్రా నిండి నిబిడీకృతమైనటువంటిది, నేత్రములకు కనిపించరానటువంటిది. అచలం అనేటువంటిది ఒక నిర్ధారణ చేసి ఇంతటిది అని చెప్పేదానికి కానీ, పొడవు కానీ, వెడల్పు కానీ, వర్ణము కానీ, రుచి కానీ పంచేంద్రియాలకు దొరకనటువంటిది ఆ అచల పరిపూర్ణము. అది ఇట్టిది అట్టిదని వాక్కుతో వర్ణించేదానికి కాదు. భామా ఏమని తెలుపుదు నామము రూపమును లేక అంతయు బయలై కామాది గుణ వికారములు ఏమీ లేనట్టి దాని ఎరుగుట ఎట్లోను కృష్ణ పరమాత్ముడు చెప్పినట్లు మురుగురుచ్చేదానికి కూడా సందు లేకుండా ఉండేటువంటిది అటువంటిది పరిపూర్ణము. అటువంటి యొక్క పరిపూర్ణమునకు ఏమన్నా వ్యవహారం ఉంది అంటే సంబంధమే లేదు దానికి. మన వ్యవహారానికి పరిపూర్ణానికి సంబంధమే లేదు. దానము ధర్మము సగుణ ధ్యానము ప్రతిమార్చనంబు జపతీర్థ స్నానంబులు ముక్తిదమని మానవుల నరింపాబయలు మాట్లాడాదేమి, ఎరుకే లేదు మాట్లాడేదేమి, అవుననక కాదనక తాననక నేననక ఒక్క మేనైనా తాగాక మితిమీరి ఉన్నది మాట్లాడాదేమి, ఎరుకే లేదు మాట్లాడేదేమి. ఎరుకే లేనటువంటి వస్తువు అది ఏమని మాట్లాడేది లేదు, వినేది లేదు, చెప్పేది లేదు. ఇటువంటి యొక్క ఆరాధనలు కోటాను కోట్లు చేసినా చెయ్యండి అని చెప్పరు, వద్దని చెప్పరు. అది ఎందుచేత చేస్తున్నామంటే గురుని యొక్క ప్రభావం చేత, గురుని యొక్క సేవాభావం ఉంది కాబట్టి, ధర్మం ఆచరించాలి కాబట్టి మనం చేసుకోవాలి. అంతేగాని పరిపూర్ణం చేస్తే వద్దనదు, చేయకపోతే ఏం నువ్వు చేయలేదు అని చెప్పొద్దు. కాబట్టి ఇప్పుడు పరిపూర్ణము ఆదా ఉండే పరిపూర్ణమును మనం తెలుసుకొని దాన్ని ఎందుకు పొందుకోవాలా, దాన్ని ఎందుకు పొందితే గాని జన్మరహితము, మిగతా ఏ మార్గాలు కూడా జన్మరహితాన్ని చేయలేవు అనేది దృష్టాంతంగా పెద్దల వల్ల మనకు నిర్ణయమైంది.
ఇంతకు మిక్కిలి లేదని గురువరుడు ఇచ్చిన ద్వాదశి అదే కదా, సుంతైనా తన మూలము లేని వింతల షోడశి ఇదే కదా, పంతములాడదు గంతులు చేయదు అంతరంతులు లేని అదే కదా, కాంతల పురుషుల కయ్యాటమునకు కారణమైన అదిదే కదా, ధాత వ్రాతలకు చేతుల కందదు హేతురహితమైనది అదే కదా, నోటి మధ్యను గో జ్యోతి ఉన్నదని కూతలు కూసేది ఇదే కదా, అకుతితముగనే మతములకు సమ్మతమైనది అదే కదా, ఈతకు మించిన లోతు లేదని కూతలు కూసేది ఇదే కదా, సత్యము సత్యము సత్యం మన నిత్యమైన అదే కదా, ఇత్యేకాక్షర విధి బ్రహ్మమ్మని నృత్యం వాడేది ఇదే కదా. కాబట్టి ఏ ద్వాదశినైతే మనకు గురుదేవులు అనుగ్రహించారో అటువంటిదే సత్యమునైనా మిగతా వాటికంతా కూడా అబద్ధమేను అని చెప్పినప్పుడు అటువంటి సత్యాన్వేషణ కోసము మనం మొట్టమొదటి నుంచి కూడా ఎరుకను విచారించవలసి వస్తుంది. ఎందుకు తర్వాత ఎరుకను విచారించాల, ఎరుకను విచారించకపోతే మార్గం దొరికేది చాలా కష్టము. మొదట ఏమనుకుంటా ఉన్నాము, ఒక తల్లిదండ్రికి పుట్టాను, నా దేహం ఇది, నా ఊరిది, నా పద్ధతి, నా స్థానం ఇది అని మొదట అజ్ఞానంలో ఉన్నంతసేపు అలా భావించాం. ఎప్పుడైతే గురువు దగ్గర చేరి మనం సాంఖ్యమును విచారించామో దేహంలో ఎక్కడుంది, ఇంకా నేననే దానికి ఆస్కారం ఎక్కడ ఉండాలి? పృథివ్యాప్తేజ వాయువాకాశములు అనేటువంటి పంచభూతములకు ఈ ఇరవై నాలుగు తత్వములతో కూడి ఈ శరీరము ఒక నిర్మాణమైందని చెప్పి మనం విచారించినప్పుడు ఇంకెవడు నేను దీంట్లో పంచేంద్రియములలో జ్ఞానేంద్రియముల, కర్మేంద్రియముల, అంతరేంద్రియముల, పంచకోశముల, అష్టమలముల, హరిషడ్వర్గముల, ఈశనత్రయముల ఎందు ఈ తొంభై ఆరు తత్వాల్లో ఉండబడినటువంటి ఏ వస్తువు ఉన్నా నేనా కాదు. దాన్ని విభజించి చూస్తే అది లేకుండా పోతా ఉంది. తర్వాత విచారించవలసింది ఈ వీటిని అన్నిటినీ ఎవడు విచారించాడు, వాడు మనకు ముఖ్యమైనటువంటి వాడు. ఈ తొంభై ఆరు తత్వాలను ఎవడో ఒకడుండి కదా విచారించిండేది, వాడెవడు? కాబట్టి వాడా నేను, లేదు లేకపోతే వానికంటే ఇంకొకడు ఉండాడా అని విచారించినప్పుడు దేహభ్రాంతితో ఉన్నంతసేపు జీవుడే, జీవభావంతో చూసినంతసేపు దేహమే నేనని, నాకు అవస్థలు ఉన్నాయని, నాకు సంసారం ఉందని అన్నీ కూడా జీవునికే కానీ పరమాత్మకేమి పట్టలే. ఈ జీవుడే నాలుగు అవస్థలను పొందుతా ఉన్నాడు. కాబట్టి ఈ స్థూల శరీరం ముందుండి ఇరవై ఐదు తత్వముల చేత నేత్రస్థానంలో ఉండి బ్రహ్మ అధిష్టాన దైవమయ్యి రజోగుణ ప్రధానమయ్యి జాగ్రత్తావస్థ వ్యవహారం చేస్తా ఉన్నాడు. స్వప్నావస్థలోకి పోయి లింగ శరీరాన్ని సత్వగుణ ప్రధానమయ్యి విష్ణుదేవుడు అధిదేవుడయ్యి తైజస్సులు అనేటువంటి నామాన్ని వహించుకొని కంఠస్థమునందుండి స్వప్నావస్థను కలిగి వ్యవహారం చేస్తూ ఉంటాడు. ఇంకా సుషుప్తావస్థలో పోయి ఈశ్వర ఈశ్వరుడు అధిష్టానమయ్యి తమోగుణ ప్రధానమయ్యి ప్రాజ్ఞుడు అనేటువంటి పేరు పెట్టుకొని అక్కడ మూడో అవస్థ అనుభవిస్తూ ఉన్నాడు. కానీ ఎవడు అనుభవిస్తూ ఉన్నాడు దీన్ని? ఒక జీవుడు మాత్రమే అనుభవిస్తూ ఉన్నాడు. ఈ మూడవస్థలను ఎరుగుతా ఉన్నా నేను పైనుండి. ఈ మూడవస్థలు నాకు లేవు. ఈ మూడవస్థలను కూడా చెప్పగలుగుతా ఉండా. జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థ, ఈ అవస్థలన్నింటినీ కూడా ఇట్లా పొంది తిని ఇట్లా అనుభవిస్తుంది అని నేను చెప్తా ఉన్నాను కాబట్టి నాకు నిద్ర లేదు. నేను ఎప్పుడు నిద్రపోయేవాడిని కాదు, ఏ ఆపదను చెందేవాడిని కాదు, ఏ కష్టసుఖాలకు సంబంధం పడేటువంటి వాడిని కాదు. దేహం ఉండినా పోయినా నాకు సంబంధం లేనటువంటి స్థితిలో నేను సాక్షి మాత్రుడనే ఉండాలి. కాబట్టి స్వామి చెప్పినారు, సాక్షి మాత్రుడైనటువంటి ఎరుక అని చెప్పబడేటువంటి ఆత్మవస్తువు ఏది కలదో అదే నా యొక్క నిజ స్వరూపము. కానీ నేను స్వతసిద్ధమై ఉండా, నాకు సహాయం ఇంకొకరు లేరు. ఎవరి చేత నేను ప్రకాశింపబడేవాడిని కాదు, స్వయంగా ప్రకాశించేటువంటి సమస్తమును సృష్టిస్తా, సమస్తమును లేకుండా చేస్తా, సమస్తమును కూడా నేనే వహిస్తా ఉంటాను. కాబట్టి అంతటా నా స్వరూపమే ఉంది, దానిని ఆత్మ అని చెప్పబడతా ఉంది. ఆత్మ అయితే పంచభూతాలు పుట్టినాయి, తానుంటేనే ఇతరాలు ఇదంతా సృష్టి అయింది. ఏ ఆత్మ అయితే లేకుండా చేసుకోనైనా నీవు అది లేనటువంటి స్థితిని పొందమని పెద్దలు మనకు బోధిస్తారు. అంటే అటువంటి ఆత్మ నేను అనుకున్నప్పుడు నేను ఎక్కడ ఉండాను, నా స్వరూపం ఏమిటి అని నన్ను నేను విచారించాలి కదా. నన్ను నేను విచారించకపోతే మూడవస్థలకు ఆవరణ అనేటువంటిది నాలుగవ శరీరం అని పెద్దలు చెప్తారు. కాబట్టి నాలుగవ శరీరమే నేనైనప్పుడు అది నేను అని చెప్పేదానికి నేను ఇంకా వేరే ఉండాలి కదా. ఆత్మ నేను అన్నప్పుడు ఆత్మ భిన్నమైపోయి నేను వేరైపోయి చెప్తా ఉన్నా కదా నేను ఆత్మను అని. మరి ఆత్మ నేనన్నప్పుడు నువ్వు వేరైతేనే కదా ఆత్మను చూపిస్తా ఉండవు, నువ్వు వేరైతేనే కదా ఆత్మశక్తి ఇటువంటిది అని చెప్పగలుగుతా ఉండవు. మరి నేనెవరు? అక్కడ భిన్నత్వము లేకుండా ఏకత్వాన్ని పొందేటువంటి స్థితి ఎక్కడ కలుగుతుందో అక్కడ మాత్రమే పూర్ణబోధ సిద్ధపడుతుంది, అదే అనుభవం అవుతుంది. కాబట్టి ఆత్మ నేను ఆత్మ నేను అన్నప్పుడు నీవే ఆత్మవైతే పలికేది ఉండదు కదా. ఒక వస్తువును ఇది నేను అన్నప్పుడు వస్తువు నాకంటే వేరే ఉంది కదా. వస్తువే నేనైతే నేనని చెప్పేది ఎట్లయితే అది? మరి ఆత్మ నేను అన్నప్పుడు నేను భిన్నంగా ఉంటాను. మరి నేనెవరు? ఆత్మను వదిలి అవతల నేననేవాడిని విచారించి, ఆ నేననేవాడిని ఎవరో విచారిస్తే వాడు నిజంగా ఉండాడా లేడా అప్పుడు అర్థమైపోతుంది. నన్ను నేనే విచారించినప్పుడు నేను నిలబడే అవకాశం లేదు అక్కడ. నా స్వరూపాన్ని చెప్పేదానికి వీలు పడదు, నేను ఇట్లున్నాను అని చెప్పేదానికి కాదు. ఎప్పుడైతే నా స్వరూపాన్ని విచారించి నేను లేకుండా పోతానో అది నిజమైనటువంటి పరిపూర్ణ భావం అవుతుంది. నేనున్నంతసేపు పరిపూర్ణం కాదు. నేను పరిపూర్ణాన్ని ఎన్ని విధాలు వర్ణించవచ్చు, చెప్పవచ్చు, ఇట్లా అంటే అట్లా అని చెప్పచ్చు, ఎరుకను విచారించవచ్చు. నేనుండే కదా అన్ని చేస్తున్నాను. మరి నాకంటే భిన్నంగా ఉండబడినటువంటిది ఏమిటి? ఆ భిన్నమైనటువంటి పూర్ణతత్వాన్ని బోధ పడాలంటే నేనెవరో తెలుసుకోవాలి ముందు. నన్ను నేను విచారించి నేను లేకుండా పోతే అదే పరిపూర్ణం. నేనెవడ జీవుడు నేనే నేననొచ్చు శివుడు ఈ రెండక అనకన్ తానుండు అచలమందున నేనెరిగి అరిగిన పిదప నేనెట్ల నేని, నేననకున్నా తానెట్ల నేని.
నేనన్న దాంట్లోనే నీ నా ప్రసంగము, తానన్న దాంట్లోనే తలపోయే వదిలిట్లు. నేనెట్లా నేని నేనని ఎట్లంటాడు? నేనెవడు జీవుడా అంటే నేనెవడని మొదట విచారిస్తే జీవుడు. ఆ జీవుని యొక్క విధానాన్ని గుర్తెరగాలి కదా. జీవుడు అని ఎందుకన్నారు? జీవుని స్వరూపమేమి, వాని వ్యవహారమేమి, ఎట్లయినాడు జీవుడు అని మనం ఒకసారి విచారిస్తే, ఘన ఘటాకాశం ఆకాశాంతములు ఆకాశమునకు వేరు గాలి పరిధి. అక్షరముతో కూడి చరు చరముతో కూడి అక్షరుడనే లక్ష్యుడు నేను నీయంశము నిశ్చయముగా అన్నాడు. అంటే ఒక ఘటం ఉండాలనుకోండి, ఆ ఘటంలో జలం ఉండాయి, అధిష్టానంలో సూర్యుడు ఉన్నాడు, ఆ జలంలో సూర్యుడు ప్రతిబింబం కనపడతా ఉన్నాడు. సూర్యుడుండి ఈ ఘటము లేకపోతే ప్రతిబింబం ఉందా? లేదు. ఘటం ఉండి కూడా అందులో జలం లేకపోతే ప్రతిబింబం ఉందా? లేదు. ఘటము ఉంది, జలము ఉంది, పైన అధిష్టానం లేకపోతే ప్రతిబింబం ఉందా? లేదు. కాబట్టి ఆ ప్రతిబింబాన్ని ఏమంటాము? జీవుడు అంటాడు. అదే ప్రత్యేగాత్మ. ప్రత్యేగాత్మ స్వరూపుడై బరగు తనకు రమణ పరమాత్ముడైన మా రామునకును సమర సైన్య సంధాన శరణి ఎంది అది యోగము సదుపాయం ఆంజనేయ అంటాడు. కాబట్టి ఆ ఘటమునందు ప్రతిఫలించినటువంటి ఆ ప్రత్యేగాత్మ ఏమిటో అదే జీవుడు. ఈ శరీరం అనేదే ఒక ఘటము, ఇందులో చిత్తం అనేటువంటిదే జలము, ఆ ఆత్మ యొక్క ప్రతిబింబమే ప్రత్యేగాత్మ. ఈ ఘటము పోయి జలము పోతే అక్కడ ప్రతిబింబం ఉందా? లేదు. అధిష్టానమైన ఆత్మ అంటే ఉండాలి కదా, సూర్యుడు అధిష్టానంలో ఉన్నాడు కదా అంటే ఘటం పగిలినంత మాత్రాన సూర్యుడు ఎక్కడ పోలేదు కదా. మరి ఈ ఘటాన్ని నమ్ముకోకుండా, అందులో ఉండే జలాన్ని నమ్ముకోకుండా అధిష్టానమైనటువంటి ఆత్మశక్తిని నమ్ముకుంటే అది మోక్షదానానికి తీసుకుపోతుంది, మోక్షానికి మార్గం చూపిస్తుంది. అదే గురుస్వరూపమై ఉంది. అటువంటి గురుస్వరూపమే మనకు మార్గం వెలిగిస్తా ఉంది, మనకు ధర్మాలు దొరుకుతా ఉంది, వేదాలను ప్రసాదించింది, మన యొక్క కార్యక్రమాలను ఆహ్వానిస్తా ఉంది, అదే మనకు ఫలితాన్ని ఇస్తా ఉంది. అదే గురు స్వరూపమై జగమంతా నిండి నిబిడీకృతమై వెలుగు ఎక్కడ చూసినా ఎత్తు లేకుండా ఉంది. అందుకే మన మనం ఇక్కడ ఉండబడేటువంటి దేహాలు వేరువేరుగా కనపడుతున్నాయి కానీ ఇందులో ఉండే గురుస్వరూపం అంతా ఒకటే ఉంది. మృత్పేణమేకో బహుభాండ రూపం సువర్ణమేకం బహుభూషణాని గోక్షీరమేకం బహుధేను జాత ఏకం పరమాత్మ బహుదేహవర్తి అన్నాడు. కుండలు వేరైనా కానీ మన్నంతా ఒకటే. గోవులు ఎన్ని విధాలుగా ఉన్నా కానీ పాలన్నీ తెల్లగానే ఉంటాయి. దేహాలు ఎంత వేరువేరుగా ఉన్నా ఆత్మ ఒక్కటే. ఆభరణాలు ఎన్నైనా బంగారు ఒకటే. కాబట్టి ప్రతి శరీరం నందు ఉండేటువంటి గురుస్వరూపాన్ని మనం ఆరాధించాలి. స ఎందుకు ఇప్పుడు పెద్దలని గౌరవిస్తూ ఉంటారు? అక్కడ గురుస్వరూపం ఉంది, ప్రతి వాడి ఎందు ఉంది. అందరినీ కూడా స్వామి అని ఆహ్వానించడము, సత్కరించడము, నమస్కారం చేయడము ఎందుకు? ప్రతి వారిలో గురుస్వరూపం ఉంది కాబట్టి. అటువంటి గురుస్వరూపాన్ని ఆరాధించి మనము ఈ జీవభావాన్ని గుర్తించి ఈ జీవుడు నేను కాదు, ఇందులో ఉండబడినటువంటి ఏ వర్ణము నేను కాదు, ఏ గుణము నేను కాదు, దశేంద్రియాల్లో ఏది నేను కాదని చెప్పి విశదీకరించి ఒకదాని నుంచి ఒకదానిని తొలగ చేసుకుంటూ నేతి నేతి వాక్యం చేతన్నారు. ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని ఏది కాదో, ఎక్కడ పోయి ఇది కాదనేటువంటి భావం కలగదో, ఎక్కడైతే ఇది అదే అనేటువంటి భేదము గోచరించదో అక్కడికి లాస్ట్ అయిపోతుంది ఎరుక. ఆ ఎరుక ఉన్నంతసేపు ఇది అంటుంది, అది అంటుంది, ఇది అవునంటుంది, అది కాదంటుంది. ఎంతవరకు పోయి అది ఇది అది ఇది అనకుండా ఉంటుందో, ఎప్పుడు తన స్వరూపనామం నశించిపోతుందో అప్పుడు మాత్రమే పరిపూర్ణమై ఉంది. కానీ నేనుండి విచారించేంతసేపు పరిపూర్ణం కాదు. కానీ గురుదేవుని యొక్క దయ వలన, అతని యొక్క అనుగ్రహం వలన మనం ఆ పూర్ణబోధను అభ్యసించి దానిని పొంది గురుమూర్తి చూపకుండిన పరిపూర్ణం మెట్టు తనకు ప్రత్యక్షమగు. గురుమూర్తి చూపినేమియో పరిపూర్ణము తనకోలేస్తా ప్రత్యక్షమవురా, చూస్తూనే ఎరుక పారిపోవునురా, ఎరుక పోయిన వెనుక ఎవరా ప్రత్యక్షాది కానీ ఇట్టి దట్టి దని చెలించే వారటు పైన ఆ గురుమూర్తి కరుణ వల్ల ఎప్పుడైతే దర్శనమైందో అప్పుడే ఎరుక నశించిపోయింది. ఎరుక నశించిపోయిన తర్వాత మళ్ళీ నేను పరిపూర్ణం చూస్తున్నని, నాకు పరిపూర్ణం తెలుసునని, ఇట్లాంటని అట్లాంటని వర్ణన చేసేది ఎరుకే కదా. మరి ఎరుక చేసిన వర్ణన అంత నిజమా? దాన్ని కలగంటా ఉంది అంతే. నేను తెలుసుకున్నానని కలగంటా ఉంది అంతే కానీ నిజంగా దానికి తెలియదు. గురుని యొక్క కరుణ ఉండి ఆ యొక్క చూపులు చూపులతో చూడరానటువంటి యొక్క స్థితిని గజేంద్ర మోక్షంలో చెప్తాడు. చూపులు చూడక చూచుబడు చూచు వారిని కృప చూచువాడు అంటాడు. చూపులు చూడకుండా, ఏ చూపు చూడకుండా, కేచరి కూచరి షణ్ముఖి శాంభవి మధ్యమము అంతర్లక్ష్యము బహిర్లక్ష్యము అమావాస్య దృష్టి పౌర్ణమి దృష్టి అని యోగ సాధనలో ఎన్నో ఉన్నాయి. అటువంటి దృష్టిలు కానీ అటువంటి చూపులు పరిపూర్ణానికి పనికిరావు. అట్లా దానితో దేనితోనా పరిపూర్ణం గోచరించదు. గురుని చూపుతో చూడు బయలు ఎరుకలేదు శిష్యుడు అన్నాడు. గురుని చూపుతో చూడునైనా ఆ బయలులో ఎరుకలేదు అన్నాడు. ఆ గురుని యొక్క చూపు నేర్చుకోవాలి, గురుని యొక్క చూపుతో చూడాలి పరిపూర్ణాన్ని. అంతేగాని ఈ అజ్ఞానమైనటువంటి నేత్రములతో కానీ, మాయాజనితమైనటువంటి మనస్సుతో కానీ, చంచల స్వభావమైనటువంటి చిత్తముతో కానీ, నిర్ణయ జ్ఞానం కలిగిన బుద్ధితో కానీ, అహంకారం చేత కానీ దేనికి కూడా అది అందుబాటు అయ్యేది కాదు. పంచతన్మాత్రలు ఎందు లేవో అది బయలు అన్నాడు. పంచతన్మాత్రలు ఎక్కడుండవో, శబ్ద స్పర్శ రూప రసగంధములు అనేటివి ఎక్కడ లేవో అది బయలు అన్నాడు. ఒక చిన్న ఉదాహరణ మన అనుభవంతో చెప్పుకున్నాము. ఇప్పుడు ఎక్కడో ఒక తీర్థయాత్ర పోయినామనుకోండి, అక్కడ తీర్థయాత్రలో ఉండేటువంటి పుణ్యక్షేత్రాలు, ఆ తీర్థ నదిని, మనం చేసిన స్నానాలను, ఆ దర్శనాలను అన్నీ కూడా ఇరవై సంవత్సరాల సంవత్సరానికైనా కానీ తిరిగి వచ్చి చెప్పగలుగుతాం. లేదు తిరుపతి పోతే వెంకటరమణ స్వామి ఎట్లుండే, ఈ కిరీటం పెట్టింది, ఈ ఆకారంతో ఉన్నాయని చెప్పగలుగుతున్నాం. ఎక్కడ పోయినా చెప్పగలుగుతా ఉన్నాం. మా తాతగారు ముత్తాత గారు ఇంతమంది పుట్టినారు, వాళ్ళ పేర్లు ఇవి, వాళ్ళ వంశం ఇది, వాళ్ళ యొక్క పరంపర ఇది అని చెప్పగలుగుతా ఉన్నాం. నేను ఫలానా ఆస్తిని సంపాదించినాను, నాకు ఇంతమంది పిల్లలు, నాకు ఇంతమంది భార్యలు, నాకు కుటుంబం ఇది అని చెప్పగలుగుతా ఉన్నాం.
ఏదైనా ప్రకృతిలో ఉండబడినటువంటి దాని సర్వమును ఈ ఎరుక చూస్తా ఉంది, జ్ఞప్తికి పెట్టుకొని కళ్ళ వింటూ మళ్ళీ దాన్ని చెప్తా ఉంది. కానీ ఆ గురుదేవుల యొక్క అనుగ్రహం చేత పూర్ణ దర్శనమైనప్పుడు మళ్ళీ చెప్పగలుగుతుంది. అది ఇట్లుందని మళ్ళా తిరిగి వచ్చి చెప్తుంది. అది నేను గురుదేవుని దగ్గర పూర్ణాన్ని దర్శించినానయా అని చెప్పి అన్యామనుకో, ఎట్లుంది చెప్పండి, ఏం చెప్తాడు, ఏమి అనుభవం అంటే ఏం చెప్తాడు, ఏ రూపాన్ని చెప్పగలుగుతాడు? ప్రకృతిని అంతా చెప్తా ఉండేది ఆడెందుకు చెప్పలేకుండా పోయింది. అది ఒక నిదర్శనం మనకు. ఎక్కడైతే ఎరుక చెప్పలేని స్థితిని పొందుతా ఉందో అది పరిపూర్ణ స్థితి. చెప్పిందనుకో మాయే, నేను చూస్తున్నాను అనుకో మాయే, విజ్ఞానాన్నే మాయే, సర్వమునకు కూడా ఎరుకే ఆధారమైంది. కాబట్టి ఆ ఎరుకను బాగా విచారించి ఆ ఎరుక తనం ఎంత ఉండాలి, అది ఎక్కడ నశిస్తా ఉంది, దానికి యొక్క చలనం ఎక్కడ జరుగుతా ఉంది, చలనము లేకుండా ఏకత్వాన్ని ఎక్కడైతే పొందుకుంటుంది అనేటువంటి యొక్క భావనను మనం పెద్దల చేత, శాస్త్రజ్ఞానం చేత, స్వానుభవం చేత బాగా కష్టపడి దానిని ఆరోహణ చేసి ఆ యొక్క స్థితికి పోయి ఈ దేహం అనేటువంటి ఒక ఉపాధిని వదిలి ఉపాధికి ఆధారమైనటువంటి ఒక ఎరుకను రహితం చేసుకుంటే పరిపూర్ణం అదే అయిపోయింది. మళ్ళా తెచ్చిపెట్టాల్సిన పరిపూర్ణంగా పరిపూర్ణం ఎక్కడి నుంచి తెచ్చేది కాదు, ఎతకపోయేది కాదు. ఈ వచ్చినటువంటి ఈ ఎరుకను, బంధహేతువైనటువంటి ఎరుకను విచారించి ఆ ఎరుకను లేకుండా చేసేది నేర్చుకోవాలి. కానీ ఇంకా మిగతా పరిపూర్ణాన్ని నేను కొత్తగా తెలుసుకోవాలనేది కానీ, ఇంకో తాగిపోతేనే ఉండేది పరిపూర్ణం లేదనేది కానీ అదంతా సర్వచూట. కాబట్టి ఎక్కడ ఉన్నా ఎరుకే గోచరిస్తా ఉంది, ఎరుకే విచారిస్తా ఉంది, ఎరుకే ఆలోచిస్తా ఉంది, ఎరుకే సేవ చేస్తా ఉంది, ఎరుకే పాటలు పాడుతా ఉంది, ఎరుకే మంత్రాలు చెప్తా ఉంది, ఆ మంత్రభావనను ఎరుకే తీసుకుంటా ఉంది. సర్వమునకు ఆధారమైనటువంటి ఎరుక మనము దాన్ని పరిశుద్ధం చేసుకోవాలి. ఎంత పరిశుద్ధమవుతుంది అంటే మలిన సత్వ ప్రధాన ప్రధానమని, శుద్ధ సత్వ ప్రధానమని రెండు విధాలుగా ఉంది. ఈ యొక్క మలిన సత్వ ప్రధానమైనటువంటి యొక్క జీ జీవస్వరూపాన్ని పొందుకొని జీవునికి సంబంధం పడి తనతో సంబంధం పెట్టుకొని అనేకమైనటువంటి విషయాల్లో ఆ దీంతోనే మునుగుతా ఉంది. ఏది? మలిన సత్వ ప్రధానమైనటువంటి యొక్క ఎరుక. అది ఒకడు మనం సహజంగా ఏం చెప్తాము, అతని శాస్త్రజ్ఞానం బాగుంది అంటాము, అతనికి విద్యా విధానం బాగుంది అంటాము, అతను ఒక మెకానిక్ అయ్యా అంటాం, అతను ఒక ఇంజనీర్ అయ్యా అంటాము. అన్నిటినీ కనిపెడతా ఉంటే ఎరుక ఒకటి ఉంది. కానీ అది పరిపూర్ణం తెలుసున్న దానికి, బ్రహ్మ విద్య తెలుసున్న దానికి, ఎంత మేధాశక్తి కలిగినటువంటి మహత్తరమైనటువంటి ఘనకార్యం సాధించిన వాడు కానీ, ఏ యంత్రాలు కనిపెట్టిన వాడు కానీ, ఎంతటి మేధాశక్తి ఉండేటువంటి వాని దగ్గరికి పోయి పరిపూర్ణం ఎట్లా నాయన అంటే చెప్తాడు వాడు? చెప్పలేడు. బ్రహ్మ విద్య ఎలాంటిది అంటే చెప్తాడా? చెప్పలేడు. కాబట్టి అది మలిన సత్వ ప్రధానమైనటువంటి ఎరుక. ఏదైతే శుద్ధ సత్వ ప్రధానమై ఉంటుందో ఆ శుద్ధ సత్వ ప్రధానమైనటువంటి ఎరుక భక్తి చేతను, జ్ఞానము చేతను, వైరాగ్యము చేతను, సాంఖ్య విచారం చేతను, తారకం చేతను, అమనస్కం చేతను, యోగముద్రల యోగముద్రల చేతను, ప్రాణాయామం చేతను అనేకమైనటువంటి విద్యా విధానాలలో సాధన చేసి తన యొక్క మలినత్వాన్ని కడుక్కొని పరిశుద్ధమయ్యి దేహభ్రాంతి వదిలి లోకభ్రాంతిని వదిలిపెట్టి అన్యాశలను దూరము చేసి ఏదైతే గురుముఖంగా సేవ చేస్తూ గురుని సర్వదా నమ్మి ప్రాణత్యాగమైన చేస్తాను ఆ గురువు అనే అంతటి నిశ్చయ జ్ఞానం కలిగి ఆ గురు విశ్వాసం కలిగి ఏదైతే ఉంటుందో అది పరిశుద్ధమైన ఎరుక, అది శుద్ధమైనటువంటిది. ఆ శుద్ధమైన ఎరుక ఆత్మను కూడా విచారించే శక్తి ఉంది దానికి. ఆత్మ అంటే ఆత్మ ఏమంటే ఆత్మ తెలుసుకునేవంటే తెలుసుకునేవాడు ఒకడైపోయా, తెలియబడేది ఒకటైపోయా. మరి తెలియబడేటువంటిది నిజమా? కాదు. ఏది తెలుసుకుంటే తెలుసుకుంటా ఉందో అది నిజము. ఆ దాని స్వరూపం దాన్ని విచారిస్తే అది దొరకలేకుండా పోతుంది. కాబట్టి మనం ఈ యొక్క విద్య ఆరుఢం కావాలంటే ఆ, మొదటి నుంచి కూడా విచారించుకుంటా కష్టపడుకుంటా మంచి గురుసేవ చేస్తూ అటువంటి ఆ గురువులను సేవించుకుంటూ పూర్ణబోధన సర్వదా మననం చేస్తూ మనం యొక్క జన్మను తరించుకోవాలా అని చెప్పి అటువంటి ఒక విధానంలోనే మనం నడవాలని ఎరుకను విచారించి దాన్ని రహితం చేసుకునేటువంటి ఒక పద్ధతి ముఖ్యమైనటువంటి ఒక కర్తవ్యం మనకు. కాబట్టి దీన్ని అందరూ కూడా ఆరుఢత చేయాలని అందరూ కూడా మనం ఆ గురు సన్నిధానం నందు జన్మరహితం కావాలని మరి మరి కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి యొక్క ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఇంతటితో నేను విరమించుకుంటున్నాను. జై సద్గురు మహారాజుకు.